Taste Daily. Taste the Daily.
ప్రజెంట్ అన్ని ఇండస్ట్రీల్లో మల్టీ స్టారర్ ట్రెండ్ నడుస్తోంది. అప్కమింగ్ లిస్ట్లో టాప్ స్టార్స్ తమ కాంటెంపరీస్తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. తెలుగుతో పాటు ఇతర అన్ని ఇండస్ట్రీల్లో ఇలాంటి క్రేజీ మల్టీస్టారర్స్ రిలీజ్కి రెడీ అవుతున్నాయి. ఇంతకీ ఏంటా మూవీస్ అనుకుంటున్నారా? అయితే వాచ్ the story.
Telugu రాష్ట్రాల్లో మన శంకర వరప్రసాద్ గారు మానియా మొదలైపోయింది. సంక్రాంతి కానుకగా రిలీజ్ అవుతున్న ఈ సినిమాలో చిరంజీవితో పాటు విక్టరీ స్టార్ వెంకటేష్ కీలక పాత్రలో నటిస్తున్నారు. దీంతో సినిమా మీద అంచనాలు కూడా డబుల్ అయ్యాయి. ఈ క్రేజీ కాంబోనే వెండి తెర మీద చూసేందుకు ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మన శంకర వరప్రసాద్ గారు రేంజ్ లోనే బజ్ క్రియేట్ చేస్తున్న మరో మల్టీ స్టారర్ జైలర్ 2. జైలర్లో వర్కౌట్ అయిన ఫార్ములాను సీక్వెల్ కోసం రిపీట్ చేస్తున్నారు తలైవా. తొలి భాగంలో నటించిన మోహన్ లాల్, శివరాజ్ కుమార్ పార్ట్ 2లోనూ కీ రోల్స్ లో కనిపించబోతున్నారు. మలయాళంలోనూ ఇలాంటి మల్టీ స్టారర్ రిలీజ్ కు రెడీ అవుతుంది. మాలీవుడ్ లెజెండ్స్ మమ్ముట్టి, మోహన్ లాల్ చాలా ఏళ్ల తర్వాత కలిసి నటిస్తున్నారు. ఈ సినిమాలో మోహన్ లాల్ పాజిటివ్ రోల్ చేస్తుంటే మమ్ముట్టి గ్రే షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించబోతున్నారు. శాండిల్వుడ్ స్టార్స్ మల్టీ స్టారర్ ట్రెండ్ ను మరింత ముందుకు తీసుకెళ్తున్నారు. త్వరలో రిలీజ్ కు రెడీ అవుతున్న 45 సినిమాలో శివరాజ్ కుమార్, ఉపేంద్ర, రాజ్ బి శెట్టి లీడ్ రోల్స్ లో నటిస్తున్నారు. ఇలా అన్ని ఇండస్ట్రీలో మల్టీ స్టారర్స్ జోరు కనిపిస్తుండటంతో ఫ్యాన్స్ కూడా పండగ చేసుకుంటున్నారు.